1953 ఏప్రిల్ 16న విడుదలైన సాంఘిక చిత్రం కన్నతల్లి. ప్రకాష్ బ్యానర్లో కెఎస్ ప్రకాశరావు గారు నిర్మించి దర్శకత్వం వహించిన చిత్రం ఈ కన్నతల్లి. సినిమా పేరుని బట్టి కథ ఊహించవచ్చు. బాధ్యతారహితుడైన భర్త భార్యను ఇద్దరు కొడుకుల్ని వదిలి ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఆ కన్నతల్లి పడిన కష్టాలు ఈ సినిమా కథ. పెద్ద కొడుకు చదువు మానేసి తల్లికి అండగా నిలబడి కాయకష్టం చేసి తమ్ముణ్ణి చదువుకోవడానికి పట్నం పంపిస్తాడు. ఆర్థిక ఇబ్బందుల్ని తట్టుకోవడానికి కట్నం తీసుకుని పెళ్లి చేసుకుంటాడు. పట్నంలో చదువుకోవడానికెళ్లిన చిన్న కొడుకు చెడు అలవాట్లకు లోనై కన్నతల్లిని అన్నయ్యనూ కూడా ఇబ్బందులకు గురిచేస్తాడు. చివరికి చిన్న కొడుకు చిక్కుకున్న హత్యానేరాన్ని తనమీద వేసుకుని జైలుకు కూడా వెళుతుంది కన్నతల్లి. చివరి శ్వాసదాకా పిల్లల క్షేమం కోరుకునేదే కన్నతల్లి అనే సందేశం ఇచ్చే చిత్రం ఇది. రెండు హిందీ సినిమాలు ఆధారంగా ఈ సినిమా కథ రాసింది నలుగురు రచయితలు: సుంకర, వాసిరెడ్డి, శ్రీశ్రీ, ఆరుద్ర. పాటలు రాసింది ఆ నలుగురితో పాటు తాపీ ధర్మారావు గారు, ఆత్రేయ గారు, మొత్తం ఆరుగురు. సంగీతం సమకూర్చిన పెడ్యాల నాగేశ్వరరావు గారు ఈ చిత్రంలో ఒక పాత్ర కూడా పోషించారు. టైటిల్ పాత్ర కన్నతల్లిగా నటించింది జి వరలక్ష్మి. ఆమెను వదిలి వెళ్లిపోయే భర్తగా నటించింది ఆర్ నాగేశ్వరరావు. కన్నతల్లి పెద్ద కొడుకు అక్కినేని నాగేశ్వరరావు, ఆయన భార్య సి వరలక్ష్మి. చెడిపోయిన చిన్న కొడుకు పాత్రలో కనిపించేది తమిళ విలన్ నంబియార్. ఆయన్ను ప్రేమించిన అమ్మాయి టిడి వసంత, అతణ్ణి వలలో వేసుకునే నర్తకి శాంత. ఇంకా ఈ చిత్రంలో పేకేటి శివరాం, అన్నపూర్ణాదేవి, కందా మోహన్, సుధాకర్ మొదలైన వారు నటించారు. రాజసులోచన నర్తకిగా ఈ సినిమా ద్వారానే తెలుగు సినీరంగ ప్రవేశం చేశారు. గాయని సుశీల గారికి కూడా ఇదే మొదటి సినిమా. ఈ చిత్రం సమాంతరంగా తమిళంలో పేట్రతాయ్ అనే పేరుతో నిర్మాణమయ్యింది. రెండు భాషల్లోనూ చక్కటి విజయం సాధించింది ఈ కన్నతల్లి చిత్రం.